బాగున్నారా? ఈరోజు మనము ఒక కొత్త ఆట ఆడుకుందామా? ఆడుకుందామా? ఈ ఆట పేరు గిల్లినదెవరు నీ ముక్కు గిల్లినదెవరు, గిల్లినదెవరు నీకు గిల్లినదెవరు అనే ఆట ఆడుకుందాం. చూడండి, మనము మూడు పాటలు చెప్పుకున్నాం కదా, పా డ వ పడవ పాఠం. రెండోది పనసలో న స న స. మూడో పాఠంలో గా వస్తుంది కదా, గ. ప డ వ న స గ. ఇని ఈ ఆరు అక్షరాల మీద మరొక ఆట ఆడుకుందాం మనం. ఆడుకుందామా? అయితే ఈ ఆటలను చూడండి పిల్లలు, మీ అందరికీ నీ పేరు నీ పేరు ఏం పేరు? ప. నీ పేరు ఏం పేరమ్మా? డా. నీ పేరు తల్లి? వా. ఈరోజు మీ పేర్లు మార్చేద్దాం. నీ పేరమ్మా? ఇది ఇది చూడు, ఇదే ఇదేంటి చెప్పండి అమ్మా. ఇది నా. నా నీ పేరు నా. నీ పేరు సా, ఇది సా. నీ పేరమ్మా? గా. అలాగే ఇటువైపు ఈ జట్టులో కూడా నీ పేరు ఏం పేరు నాన్న? ఏంటమ్మా? పా. Very good, nice. నీ పేరమ్మా? డా. నీ పేరు తల్లి? వా. నీ పేరు? నా. బాగా కనబడాలి. నీ పేరు? సా. నీ పేరమ్మా? గా. గా. నీ పేరు ఆ కదా. అయితే ఇప్పుడు చూద్దాం, మీ జట్టులోంచి ఒకరు పిలుస్తాం, కళ్ళు మూస్తాం. కళ్ళు మూసిన తర్వాత నీకు ఎవరో ఒకరు వచ్చి గిల్లుతారు. ఎవరు గిల్లారో ఆ అక్షరం పేరు చెప్పాలి. ఆ అమ్మాయి సపోజ్ ఈ అమ్మాయి గిల్లింది అనుకో, నీకు గిల్లుతప్పుడు ఏం చేయాలా? ఎవరు గిల్లారు నీకు అని అడిగితే నా అని చెప్పాలి. అందుకని రిషిక అని చెప్పకూడదు, అవునా? వాళ్ళ సొంత పేరు కాదు, ఈ అక్షరం పేరు చెప్పాలి. రెడీనా? Are you ready to play? Start చేద్దామా? నెంబర్ టూ, టూ రా. ఏ గ్రూప్ నుంచి టూ రా, కూర్చో. నేను ఎవరికి చెప్తానో వాళ్ళే రావాలి, ఓకేనా? నీ ముక్కు గిల్లినదెవరు? ఎవరు? దా చూపించు. ఎవరు? రైటేనా? క్లాస్ పడండి, క్లాస్ పడండి, క్లాస్ పడండి. ఇంకో ఏది వంద మార్క్ పాయింట్ వచ్చింది, కూర్చో. ఇప్పుడు మీ జట్టులోంచి రిష్కా నువ్వు రా, కూర్చో. మళ్ళీ కళ్ళు మూస్తున్నావు, నేను ఎవరికి చెప్తున్నా. ఇప్పుడు అందరూ గిల్లినదెవరు గిల్లినదెవరు చూడు, ఆలోచించాలి. ఎవరెవరు? సా. లేదు లేదు, ఏ ఎవరమ్మా? ఈ అమ్మాయి చూడండి, ఇది ఏం చదవండి? సా. ఆ అమ్మాయి ఆ పాప ఏం చిక్కింది? రైటేనా? క్లాప్ కొట్టండి, క్లాప్ కొట్టండి, క్లాప్ కొట్టండి. రెడీ. ఇప్పుడు నువ్వు దా బాబు, నువ్వు రా ఇక్కడికి. రెడీ. కళ్ళు మూస్తాను, కళ్ళు మూస్తాను. బాగా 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 కూర్చోాలి, బాగా కూర్చోాలి. గిల్లినది ఎవరు? నీ ముక్కు గిల్లినది ఎవరు? ఏ చూపించు, చూపించు. గా కాదు. ఈ అమ్మాయి చిక్కిందని చెప్పి ఈ అమ్మాయి గిల్లిందని చెప్పాడు, కానీ కాదు కదా. ఎవరు గిల్లారు? సా గిల్లింది. కాబట్టి నీకు జీరో వచ్చింది, అవునా? ఇప్పుడు మీలోంచి శివాని రామ వా వా వచ్చింది ఇక్కడికి. ఎవరి అమ్మాయి పేరు? వా. వా అనే అమ్మాయి వచ్చింది. వా అనే అమ్మాయిని ఎవరు గిల్లుతారంటే అంటే అంటే చూడండి చూడండి, ఆ కూర్చో కూర్చో కూర్చోండి. గిల్లినది ఎవరు? నీ ముక్కు గిల్లినది ఎవరు? రైటేనా? క్లాప్ కొట్టండి, క్లాప్ కొట్టండి, క్లాప్ కొట్టండి. వా వా గిల్లింది. అందుకే నీకు ఒక పాయింట్. సరేనా? నువ్వు రామ్మా, నువ్వు రా తల్లిరా దా. ఈ అమ్మాయి వచ్చింది. ఈ అమ్మాయి పేరు ఏం పేరు చెప్పండి? గా. ఈ అమ్మాయి పేరు ఏం పేరు చెప్పండి? గా. గా కూర్చో అమ్మాయి. ఇప్పుడు గా వచ్చింది కదా, గాని ఎవరు గిల్లుతారు? చెప్పకండి, మీరు చెప్పకూడదు. గిల్లినది ఎవరు? నీ ముక్కు గిల్లినది ఎవరు? గిల్లినది ఎవరు? నీ ముక్కు గిల్లినది ఏంట పేరు? ఎవరు? ఏంట పేరు చదువు. ఏంటి ఎవరు గిల్లారు? సా. సా రైటేనా? రాంగ్. ఎవరు గిల్లారు? గా గిల్లింది. అయ్యో పాపం. నీకు జీరో వచ్చింది, అవునా? ఇప్పుడు మీలోంచి మీరు వచ్చారు కదా, ఇప్పుడు మీలోంచి నువ్వు అయిపోయావు కదా, అవలేదా? అయిపోయి నువ్వు. ఇప్పుడు అమ్మాయి డా వస్తుంది. డా డా అనే అమ్మాయి వస్తుంది. అక్షరం బాగా కనబడాలి తల్లి. ఈ డా అనే అమ్మాయికి మనం ఎవరో ఒకరికి వెళ్ళాలి. డా అనే అమ్మాయికి ఎవరు గిల్లారో చెప్పుకోండి చూద్దాం. కూర్చోండి. గిల్లినది ఎవరు? నీ ముక్కు గిల్లినది ఎవరు? గిల్లినది ఎవరు? నీ ముక్కు గిల్లినది ఎవరు?
వెరీ గుడ్. క్లాస్ కొట్టండి, క్లాస్ కొట్టండి, క్లాస్ కొట్టండి. రే, ఇప్పుడు సగం మంది ఆడిన తర్వాత ఆడదాం. ఏ టీంకి ఏమో వన్ పాయింట్ వచ్చింది, బి టీంకి ఏమో త్రీ పాయింట్స్ వచ్చింది. కాబట్టి వీళ్ళ టీము గెలుస్తారు. గట్టి క్లాస్ కొట్టండి, క్లాస్ కొట్టండి. కంగ్రాట్ కంగ్రాచులేషన్ చెప్పండి అందరూ వెళ్ళి కంగ్రాచులేషన్ చెప్పండి. కంగ్రాచులేషన్, కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్ చెప్పు, కంగ్రాచులేషన్. ఓకే.